పోలీస్ స్టేషన్కి మీటింగ్ వచ్చే వాళ్ళ దగ్గర నుంచి నేను ఏం ఎక్స్పెక్ట్ చేస్తాను, మీకు ఏం చెప్తాను నేను?
గ్రూప్లో పెట్టినాను.
ఓకే, నెక్స్ట్ టైం వీక్లో I'm expecting so అందరూ కూడా యూనిఫామ్లో ఉండాలని కోరుకుంటున్నా. ఇప్పుడు ఈ మీటింగ్ ఫర్ గుడ్ రిలేషన్ కోసం, మీ ప్రాబ్లమ్స్ వినడానికి, మా వైపు నుంచి మీకు మీ దగ్గర ఏం సపోర్ట్ కోరుకుంటే చెప్పడానికి ఈ మీటింగ్ పెడుతున్నాను. దాదాపు పలమనేరులో 500, 600 పైగా ఆటోలు ఉన్నాయంటున్నారు. బట్ జస్ట్ 60 మంది ఉన్నారు. Nothing to worry. ఇంకా అంతమంది ఒకసారి ఒకసారి కళ్యాణంలో పెడతాము. నాకు తెలిసి ఏ విలేజ్ అయినా సరే కొత్తోడు ఒకడు వస్తే అతన్ని ఆటో దగ్గరే పోతాడు. ఎక్కడికి పోవాలంటే ఆటో డ్రైవర్ రిసీవ్ చేసుకునే కాబట్టి ఆ విలేజ్ ఇమేజ్ వస్తుంది. ఆటో డ్రైవర్కి మంచిగా వచ్చి ఎక్కడ పోవాలమ్మా, ఏమమ్మా అంటే పలమనేరు మంచోళ్ళు అంటారు. ఇట్లా చూసి ఎక్కడ పోవాలా, ఎంత ఇస్తామంటే పలమనేరులో కొంచెం రౌడీజం ఉంది అంటారు. ఏ విలేజ్ కన్నా అంతో ఇంతో మంచి పేరు రావాలి, కొంచెం మంచి రెప్యుటేషన్ రావాలంటే ఫస్ట్ తెలిసే కొత్త వ్యక్తికి, ఆల్రెడీ ఇక్కడ ఉన్న వ్యక్తికి ఆ విలేజ్ అంటే తెలిసిపోతుంది. First impression is auto driver. Me attitude, me behaving, మీవన్నీ కరెక్ట్గా ఉంటే పలమనేరుకి మంచి అసెట్టే. Number 1 point. Number 2, 600 మంది ఆటో తోలుతూ రోడ్డు మీద ఉంటున్నప్పుడు 600 మంది కూడా పోలీసుతో సత్సంబంధం ఏర్పరచుకొని ఉంటే చైన్ స్నాచింగ్ అయితే ఏమి, కాలేజీ దగ్గర హరాస్మెంట్ అయితే ఏమి, ట్రిపుల్ రీడింగ్ అయితే ఏమి, ఊళ్ళలో అఘాయిత్యం, చిన్నపిల్లల మీద అఘాయిత్యం అయితే ఏమి, గాంజా అయితే ఏమి, చిన్న చిన్న బ్రాందీ షాప్స్ కానీ ఇన్ఫర్మేషన్ మిస్ అవుతుందా? ఒకే ట్యాగ్, పోలీస్ అండ్ ఆటో ఇద్దరు బాయ్ బాయ్, ఒకే యూనిఫామ్ ఉంది, వృత్తులు వేరే అనుకోండి. మీరు 100కు 100% సమాచారం మాకు రావాలా, ఇవ్వాలా. మీకు అన్ని రకాలుగా సెక్యూరిటీ ఇస్తాము, సేఫ్ ఇస్తాము, మీకు కావాల్సిన ప్రొటెక్షన్ ఇస్తాము. 100కు 100% మీరు 600 మంది ఒక చోట తిరుగుతా పోతా ఉండి ఉంటే నిజంగా పోలీసులు సత్సంబంధం ఉండి చెప్తుంటే ఎంత సమాచారం ఫ్లో అవుతుంది చెప్పండి. డెఫినెట్గా మీ పరిధిలో మీరు ఇచ్చే ఇన్ఫర్మేషన్ చాలా సీక్రెట్గా ఉంచబడుతుంది. మీరు చెప్పే సమాచారము పూర్తిగా సీక్రెట్గా ఉంచబడుతుంది. కాబట్టి మేము చెప్తే ఏమవుతుందో, మేము చెప్తే ఏమవుతుందో అని చెప్పాల్సిన పనే లేదు, భయపడాల్సిన పనే లేదు. ఆన్ the same time మీకు ఎక్కడి నుంచి థ్రెట్ వస్తే మేము చూసుకుంటాం. దానికి పోలీసు వాళ్ళ వైపు నుండి, మా వైపు నుండి మీకు చెప్పేది ఏమంటే, మీకు అందరికీ యూనిఫామ్ వేసుకోమని చెప్పినాం. కొద్ది మందికి కొత్తగా వచ్చింటారు, కొంచెం అందరికీ ఉండకపోవచ్చు, 5% ఆర్థికపరమైన ఇబ్బంది ఉండి యూనిఫామ్ లేని వాళ్ళకు మా దగ్గర మేము వాడుకున్న స్లాగ్లు దండిగా ఉన్నాయి. ఎవరైనా ఒకరు వస్తే ఓ 50 100 తీసుకొస్తాము, లేని వాళ్ళకి ఇవ్వచ్చు. అదేమి అవమానపరచడం కాదు, ప్రేమతో చేసే పని, టెంపరీ ఉపయోగించుకోవడానికి. నెంబర్ 2, ఆటో డ్రైవింగ్ కంపల్సరీ డ్రైవర్కు ప్రతి ఒక్కరికి లైసెన్స్ కావాలి. ఎందుకంటే ప్రతిరోజు మీది ఉండదు. మీరు జాగ్రత్తగా నడుపుతున్నా కూడా ఆ పక్క వెహికల్ వచ్చి మిమ్మల్ని హిట్ ఇచ్చే అవకాశం ఉంటుంది. ఆ గాయపడిన వ్యక్తులకు డ్రైవర్కు కానీ లైసెన్స్ లేకపోతే ఆ డ్రైవర్ కుటుంబానికి ఏమీ రాదు, అందులో ప్రయాణించే వాళ్ళకి ఏమీ రాదు. కాబట్టి మీరంతా ఒకసారి చెప్తే, డ్రైవింగ్ లేని చెప్తే డ్రైవింగ్ మేళా ఒకసారి పిలిచి ఇక్కడే ఆర్టీఓ గారిని, ఎండిఓ గారిని రిక్వెస్ట్ చేసి ఇక్కడే పెట్టి ఒక డ్రైవింగ్ మేళ పెట్టి అందరికీ డ్రైవింగ్ లైసెన్స్ ఇప్పిస్తాము. ఎలిజిబిలిటీ ఉన్న పర్సన్స్ అందరికీ, ఎవరికి మిస్ కావద్దు. మీరు కావాల్సింది అంటే లిస్ట్ అవుట్ చేయండి, భయపడుకోకుండా. సార్ మేము ఇంతమంది ఎలిజిబిలిటీ ఉంది, ఇంతమంది ఉంది, ఇంతమంది ఉంది, మా దగ్గర ఇంతమందికి లేవు, కాబట్టి మీరు దయచేసి మాకు వచ్చి ఇన్స్పెక్టర్ కలవండి. ఒకసారి మంచి ఆటో డ్రైవర్, ఒక ఆటో మేళ ఏర్పాటు చేసుకొని మీకు అందరికీ ఏర్పాటు చేపిస్తాము, డెఫినెట్గా ఇచ్చేస్తాము. నెంబర్ 3, ఆటోలు ఎక్కడ పడితే అక్కడ పార్క్ చేసేసి పెట్టేసి పెట్టుకోకుండా మీ చిన్న స్మాల్ స్మాల్ యూనిట్స్ ఎక్కడైతే ఆటో స్టాండ్స్ కావాలా, ఎక్కడైతే క్యూ పెట్టుకోవాలా, ఆ ప్లేసెస్ లేని ఇబ్బంది ఉంటే ఇన్స్పెక్టర్ గారు కానీ ఎస్ఐ గారు కానీ నన్ను కలిసినా కూడా డెఫినెట్గా నాకు మంచి సొల్యూషన్ చూపిస్తాము. ఒక లైన్లో పోవడము, ఒక లైన్లో రావడము, ఒక వీటిలో రావడము, పెట్టుకోవడము, కమ్యూనికేషన్ పెట్టుకోవడము. ఇంతకుముందు ఆటోలకు ప్రతి నెంబర్కు నెంబర్ ఆడ్ చేసినారు. ఆ నెంబర్లు ఎంత మాత్రం ఉన్నాయి, ఎంతవరకు ఉంది, ఎంతవరకు లిస్ట్ అవుతుందో ఒకసారి పరిశీలించి, లేకపోతే దాన్ని మళ్ళీ రెక్టిఫై చేస్తుంటారు. మా దగ్గర రిజిస్ట్రేషన్ ప్రకారం ఆటో డ్రైవర్లు మారినా, ఆటో నెంబర్లు మారినా, ఆ ఆటో రికార్డు, డ్రైవర్ లైసెన్స్లు కంపల్సరీగా మాకు వచ్చి ఒకసారి కలిసి మీ యూనియన్ సార్, మా యూనియన్ మా ఏరియాలో ఈ ఉన్నాము, ఈ డ్రైవర్ నెంబర్లు కావాలని చెప్పి కొత్తగా మారింటే మొత్తం కొత్తగా ఇవ్వండి. ఆ నెంబర్ నోట్ చేసుకుని పెట్టుకుంటాము, చేసుకుంటాము. అప్పుడప్పుడు వారంలో ఒకసారి, 10 డేస్కి ఒకసారి కానీ మంత్లో 2 డేస్ డెఫినెట్గా మీటింగ్ పెడతాను, మీ సమస్యలు వింటాము. అట్ the same time మీ వైపు నుంచి మేము ఎక్స్పెక్ట్ చేసేది ఏమన్నా కానీ మాకు మీరు షేర్ చేసుకోవాల్సి వస్తుంది. డెఫినెట్గా నేను గతంలో పనిచేసిన పోలీస్ స్టేషన్లో చాలా మటుకు పోలీస్ స్టేషన్స్లో నాకు 90.999% ఆటో వాళ్ళు, ఇంకా రిక్షా వాళ్ళు, హమాలీల దగ్గర నుంచి నాకు చాలా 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 సమాచారం వచ్చింది. గ్రౌండ్ లెవెల్లో వాడిని పిలిచి ఏంట్రా ఆ ఊర్లో ఏ గొడవ, అవును సార్ పలానా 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 రకంగా జరిగింది అని గ్రౌండ్ లెవెల్లో మీ దగ్గర ఫ్యాక్ట్ వస్తుంది. మీరు కానీ పోలీస్ ఎస్ పోలీసుతో మనకు సత్సంబంధం ఉన్నాయి, పోలీసుకు మనం కరెక్ట్ సమాచారం ఇద్దామనుకుంటే డెఫినెట్గా చాలా మటుకు వస్తాయి.